M news కి స్వాగతం. MANDAPETA పట్టణ ప్రజలు పారిశుద్ధ్యం విషయంలో బాధ్యతగా ఉండాలని, పారిశుద్ధ్యం విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే ప్రజా ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం ఉంటుందని Mandapeta municipal commissioner Ramu, municipal chairman Pativada Nookadurgarani తదితరులతో కలిసి రెండో వార్డులో ఉన్న దిబ్బగరువు మురికి కాలువలో పేరుకుపోయిన చెత్తను దగ్గరుండి శుభ్రం చేయించిన అనంతరం మీడియాతో అన్నారు. MANDAPETA మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి పట్టణ పరిశుభ్రతపై దృష్టి సారించారు కమిషనర్ రాము. MANDAPETA రెండో వార్డు పరిధిలో సుమారు ఆరు సచివాలయాలకు సంబంధించిన మురికి నీరు మొత్తం ప్రవహించే చోట పిచ్చిగడ్డి, ప్లాస్టిక్ సీసాలు, తాగిపడేసిన లిక్కర్ బాటిల్స్, తుప్పలు, చెత్త పెరిగిపోవడంతో మురికి నీరు వెళ్లే అవకాశం లేకుండా పోయింది. దీనిపై ప్రత్యేక దృష్టి సారించిన MANDapeta మున్సిపల్ కమిషనర్ రాము ఈ రోజు municipal chairman Pativada Nookadurgarani, councillor Chitturi Satish, Pilli Srinivas, పారిశుధ్య అధికారులు, కార్మికులతో కలిసి జేసీబీతో చెత్తను తొలగించే ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ రాము మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ చెత్త కన్నా ఎక్కువ మొత్తంలో వాటర్ బాటిళ్లు, మందు బాటిళ్లు ఉండడంతో అవాకయ్యారు. పట్టణ ప్రజలు కూడా బాధ్యతగా పారిశుధ్యం విషయంలో తమకు సహకారం ఇవ్వాలన్నారు. ప్రజలు దయచేసి చెత్తను, వేస్ట్ బాటిల్స్ ను ఎవరు కూడా మురికి కాలువలో పడేయొద్దని, డస్ట్ బిన్నులో కానీ రోడ్డు పక్కన కానీ పెడితే పారిశుధ్య కార్మికులు వాటిని సేకరిస్తారని అన్నారు. అలాగే తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి మున్సిపల్ పారిశుధ్య కార్మికులకు అందించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో municipal D E K Srinivas, A E K Satyanarayana, sanitary inspector Lavanya, sanitation సెక్రటరీలు, మేస్త్రీలు తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి మూడో తేదీన ఇక్కడ జాయిన్ అవటం జరిగింది. శానిటేషన్లో భాగంగా జియోగ్రఫికల్గా నాలుగు మూలలు కూడా మన MANDapeta మున్సిపాలిటీ అవుట్డోర్ విజిట్ చేయటం జరిగింది. అన్నిటికంటే మేజర్ ఇష్యూ పెద్దవాళ్ళు అందరూ కూడా, చైర్పర్సన్ గారు కానీ మిగతా పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ దిబ్బగారు మన ప్రెస్ మిత్రులు కూడా చాలామంది చెప్పడం జరిగింది. దిబ్బగరువులో ఎక్కువ ఈ మనకి ఆరు సచివాలయాల తాలూకా చెత్త అంతా కూడా ఇక్కడికి వస్తుందని చెప్పారు. దీని మీద స్టడీ చేయటం జరిగింది. ముందుగా మన వర్కర్ చేత గత వారం రోజుల నుంచి ఏదైతే మనకి స్టార్మ్ వాటర్ డ్రైన్ ఉందో ఆ డ్రైన్ రెండు పక్కలు కూడా త్రావు క్లియర్ చేశాము. ఆ తర్వాత నెక్స్ట్ జేసీబీ పెడితే చైన్ జేసీబీ కానీ పెద్ద జేసీబీ కానీ పెడితే బాగుందని ప్లాన్ చేశాము. చైర్పర్సన్ గారి దృష్టిలో పెట్టాను. పెద్దవాళ్ళందరి దృష్టిలో పెడితే తప్పకుండా చెయ్యండి అని చెప్పారు. అందుకని ఈ వర్క్ అయితే చేస్తున్నాం. కానీ మెయిన్ ఏంటంటే ఈ మనం పండ MANDapeta పురపాలక సంఘంలో వేసిన పబ్లిక్ అంతా వేసిన చెత్త అండి ఇది. జెంట్స్ అయితే వాళ్ళు మందు తాగేసి అన్నీ కూడా కాలువల్లో వేసేస్తున్నారు బాటిల్స్ అన్నీ కూడా. ఇక్కడ ఎక్కువ బాటిల్సే ఉన్నాయి, మీరు కూడా చూశారు. అలానే చెత్త కూడా చాలామంది ఇంట్లోది ఉదయాన్నే మన పురపాలక సంఘం సంబంధించిన వెహికల్ ప్రతి వీధిలో కూడా వస్తుంది. ఆ వెహికల్కి ఇస్తే ఈ యొక్క చెత్త అనేది ఇంత డ్రైన్లో రాదు. కాబట్టి ప్రజలందరూ కూడా అవగాహన కల్పించుకొని ఎవరు కూడా డ్రైన్లో వేయకుండా మన పురపాలక సంఘ బండికి కానీ ఇచ్చినట్టయితే ఈ సీజనల్ డిసీజెస్ ముఖ్యంగా మనకి బ్యాక్టీరియా కానీ దోమ కానీ, బ్యాక్టీరియా అంటే ఇరవై నాలుగు గంటలు దాటితే చెత్త ఎక్కడ ఉన్నా కూడా దాంట్లో నుంచి బ్యాక్టీరియా జనరేట్ అవుద్దని మనందరికీ తెలుసు. అలానే దోమ ఎక్కడైతే మూ మూడు రోజులు దాటి వేస్ట్ వాటర్ స్టాగ్నేషన్ అవుతుందో అక్కడ మలేరియా కానీ చికెన్ గున్యా కానీ, ఎక్కడైతే మంచినీళ్ళు స్టాగ్నెట్ అయి అయి ఉంటాయో అక్కడ మనకి మంచినీటిలో డెంగ్యూ దోమ గుడ్డు పెడుతుంది. అందుకని ఏ దోమ అయినా గుడ్డు పెట్టకుండా ఉండాలంటే మూడు రోజులు దాటి నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనము చిన్నప్పుడే చదువుకున్నాం, గుడ్డు, లార్వా, ప్యూపా, దోమ నాలుగు దశలు. మూడు నుంచి ఏడు రోజుల్లోగా దోమ తయారవుతుంది. కాబట్టి మనం ఈ వేస్ట్ వాటర్ కానీ మంచినీళ్ళు కానీ ఎక్కడ కూడా నిల్వ లేకుండా ఏడు రోజుల లోపు కానీ మనం క్లియర్ చేసినట్టయితే, అందుకనే మనకు స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఫ్రైడే డ్రైడే అంటారు. ప్రతి డ్రైడేని ప్రతి ఇంటిలో కూడా డ్రైడేగా పొడిగా ఉంచుకున్న ఉంచుకున్నట్టయితే తప్పకుండా ఈ సీజనల్ డిసీజెస్ బ్యాక్టీరియా నుంచి కానీ దోమ నుంచి కానీ రక్షించుకునే వాళ్ళం అవుతాం. అప్పుడు అందరం కూడా ఆరోగ్యంగా ఉండి అందులో మనం ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో public representatives, press, public, educateds అందరూ కూడా సహకరించి మన పురపాలక సంఘ వెహికల్కి కానీ చెత్త ఇచ్చినట్టయితే ఈ యొక్క సమస్యలు అనేవి పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఈ జేసీబీ పెట్టినప్పుడు కానీ దీనికి కానీ చైర్పర్సన్ గారు, పురపాలక సంఘ కౌన్సిల్, పాలకవర్గం అందరి దృష్టిలో పెట్టడం జరిగింది. అందరి సహకారంతోనే ఈ ఈ పని అనేది చేయటం జరుగుతుందండి. కాబట్టి దీంట్లో ప్రతి ఒక్కరు సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you అండి. Thank you one and all.
అండి. ఈరోజు రెండో వార్డులో ఆరు సచివాలయాలకు సంబంధించి దిబ్బగరువు కాలువ దగ్గర మరి ఈరోజు శానిటేషన్ మీరు అందరూ చూస్తున్నారు. అసలు బాటిల్స్, వాటర్ బాటిల్స్, చెత్త ఇంకా ఎంత అంటే ఇది రెండు సంవత్సరాల నుంచి దగ్గర దగ్గరగా ఉన్న సమస్య ఇది. మరి మరి కమిషనర్ గారు రాము గారు వచ్చాక దీన్ని ప్రతి వీధిలోనే తిరిగి చూడడం, ప్రతిదీ చూడడం జరుగుతుంది. ఆ భాగంలోనే ఈరోజు దిబ్బగరువు దగ్గర చేయడం జరుగుతుంది. వెంటనే జేసీబీని పెట్టి మరి ఈ శానిటేషన్ దోమలు ఎక్కువైపోతున్నాయి అంటే ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తీసుకోవాలి ప్రతి ఇంటి నుంచి కూడా. దయచేసి MANDAPETA పురపాలక సంఘానికి ప్రతి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే దోమలు ఎక్కువైపోతున్నాయి, డెంగ్యూ వస్తుంది, దోమలు వస్తున్నాయంటే అందులో పాత్ర మనది కూడా కొద్దిగా ఉంటది. కాబట్టి దయచేసి ప్రతి వార్డుకి కూడా పురపాలక సంఘ ట్రాక్టర్స్ వస్తున్నాయి, అందులో మీరు అందరూ కూడా సహకరించి మీ చెత్త అంతా కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. డ్రైనేజీల్లో వేయకుండా సహకరించాలని కోరుకుంటున్నాము. మరి ఈ రోజున పొద్దుటి నుంచి six కా six five five six నుంచి మొదలు పెడితే ఇప్పటికి ఇంకా ఇప్పుడు ట్వెల్వ్ అయిపోతుంది, ఇంకా కూడా జరుగుతూనే ఉంటుంది.
Six.
అంటే ఎంత ఒక డంపింగ్ యార్డ్ అంతా వచ్చింది ఇక్కడగా. మరి ఇంత చెత్త అంటే మరి మనం ఏం చేస్తున్నాం అన్నది, మరి జనానికి ఫీవర్స్ వస్తున్నాయి అంటే మన బాధ్యత కూడా ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ MANDAPETA పురపాలక సంఘానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి వార్డు నుంచి సహకరించాలి. ప్రతి ఒక్కరూ డాక్టర్కి ఇచ్చి ఆ శానిటేషన్ వాళ్ళకి ఇచ్చి సహకరించాలని కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.